Hi అండి, ఈరోజు మనం పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే కాప్సికం రైస్ని ఎలా చేయాలో చూద్దాము. ఇది మార్నింగ్ టైం మనకి ఏ హడావిడి లేకుండా సింపుల్గా అయిపోతుంది. చాలా తక్కువ టైంలోనే ఈ రైస్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా గనక చేసి పెడితే పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలకుండా శుభ్రంగా తినేసి వస్తారు. ఇది ఎలా చేయాలో ఒక్కసారి మనం చూసేద్దాం. స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకొని అందులోకి ఒక్క స్పూన్ బటర్ వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ స్పూన్ జీరా వేసుకోవాలి. కొంచెం ఇలా జీరా ఫ్రై అయినాక ఇందులోకి కచ్చాబిచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఈ వెల్లుల్ని కొంచెం మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మనకి కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటో మనకి కొంచెం సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఇలా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న కాప్సికం వేసుకోవాలి. కాప్సికం కూడా మనకి సాఫ్ట్గా ఉడికే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కాప్సికం కూడా ఈ విధంగా సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక half spoon red chilli flakes వేసుకోవాలి, కొద్దిగా పెప్పర్. ఇంక ఇందులో మనం కారం కానీ ఏం వేయట్లేదండి. ఆ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ పెప్పర్ ఫ్లేవరే మనకి స్పైసీనెస్ వస్తుంది. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి, కొద్దిగా పసుపు. ఇవన్నీ ఒక్కసారిలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంక ఇందులో నేను ఏ మసాలాలు యాడ్ చేయట్లేదండి. ఏ మసాలాలు లేకుండా చక్కగా ఇలాగా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేసి వస్తారు పిల్లలు. కొంచెం ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్కి మొత్తం ఇలాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తంలోకి కలిసేలాగా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ red chilli flakes pepper flavour రైస్కి పట్టే వరకు కొంచెం ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా ఇలా కొత్తిమీర చల్లేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకుంటే మన కాప్సికం రైస్ రెడీ అయిపోయిందండి. చాలా తక్కువ మసాలాలతో చాలా తక్కువ టైంలోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం వేసిన ఆ వెల్లిపాయ ఫ్లేవర్తోనే రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలాగా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.